హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ పవన్ తెలుగు ట్యూటోరియల్స్ అనే ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఇంకో ప్రైవేట్ banking recruitment గురించి చెప్పబోతున్నాను. ఆ bank ఏంటంటే రీసెంట్గా మన ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సి, యాక్సిస్ ఈ మూడు బ్యాంకుల తర్వాత ఫోర్త్ ప్లేస్లోకి వచ్చేసింది ఆ bank. ఎలా అంటే ఒక అంతకుముందు ఎన్నో ఏళ్ల క్రితం స్టార్ట్ అయ్యి రన్ అయిన ఒక బ్యాంక్ని మెర్జ్ చేసుకుంది. అంటే విలీనం చేసుకొని క్వాలిటీ పరంగా, సర్వీస్ పరంగా, అసెట్స్ పరంగా ఫోర్త్ ప్లేస్లోకి వచ్చింది ఆ bank. ఆ bank పేరు ఏంటంటే కోటాక్ మహీంద్రా bank. ఆ విలీనం అయిన bank ఐఎన్జీ వైశ్య bank. ఇకపోతే ఈ కోటాక్ మహీంద్రా bank రిక్రూట్మెంట్లో అసిస్టెంట్ యాక్విజిషన్ మేనేజర్ అనే పొజిషన్కి రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఈ bank ఈ పొజిషన్ రిక్రూట్మెంట్ కూడా ఐటీఎం యూనివర్సిటీ రిక్రూట్మెంట్ చేస్తుంది. ఐటీఎం తెలుసు కదా, అంతకుముందు ఐసిఐసిఐ సేల్స్ ఆఫీసర్ అనే జాబ్కి రిక్రూట్మెంట్ అనేది ఐటీఎం యూనివర్సిటీ చేస్తుంది. ఇప్పుడు అలాగే Kotak Mahindra assistant acquisition manager program కూడా ఐటీఎం యూనివర్సిటీయే రిక్రూట్ చేస్తుంది. కాకపోతే లొకేషన్ వేరుగా ఉంటుంది. ఐసిఐసిఐ సేల్స్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏంటంటే ఏదర్ చెన్నై ఆర్ రాయ్పూర్లో ఉంటుంది ట్రైనింగ్ అనేది యూనివర్సిటీ. ఈ కోటాక్ మహీంద్రా రిక్రూట్మెంట్కి సంబంధించిన ట్రైనింగ్ అనేది బెంగళూరులో ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన తెలుగు వాళ్ళకి బెంగళూరులో ఉంటుంది training. Kotak Mahindra bank recruitment ఎలా ఉంటుంది ఏంటంటే ఒకసారి ఓపెన్ చేసి చూస్తే వచ్చేసి ఇది on roll permanent job Kotak Mahindra బ్యాంక్లో. ఓకే, హాఫ్ రోలో లేకపోతే మధ్యలో ఏజెన్సీలో కన్సల్టెన్సీసో లేకపోతే ఏమన్నా బ్రోకరేజెస్ ఏవి ఉండవు. మంచి శాలరీతో మీకు డైరెక్ట్గా bank నుంచే వచ్చేస్తుంది. బ్రాంచ్ ఆపరేషన్స్ జాబ్ కాదు, కంప్లీట్గా సేల్స్ జాబ్. అంటే ఫీల్డ్ వర్క్ ఉంటుంది. ఫీల్డ్ వర్క్ అంటే చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. డోర్ టు డోర్ మార్కెటింగ్ లేకపోతే వీధి వీధి తిరగడం కాదు. కంపెనీ ఇండివిజువల్స్ని క్లియర్గా వెళ్ళేసి కలవడం, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేయడం. ఎలాగో చూడండి, ఇక్కడ already to acquire customers for current account, savings accounts. ఆ ప్రోడక్ట్స్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆ ఏ పూల్లో ఉన్న ప్రొఫెషనల్ ఇండివిజువల్స్ కావచ్చు, స్మాల్ బిజినెసెస్ చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళు కావచ్చు, ట్రస్ట్లు ఉన్న వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఏమన్నా అసోసియేషన్స్ పెట్టుకున్న వాళ్ళకి కావచ్చు, సొసైటీస్ ఉన్నాయి, ప్లస్ కార్పొరేట్ వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే వాళ్ళని ఏదైనా bank అన్నా పిలిపించాలి, లేకపోతే మీరే వాళ్ళ దగ్గర వెళ్ళి కలిసి బ్యాంకుకి సంబంధించిన వాళ్ళకి అవసరానికి తగ్గట్లు వాళ్ళ కరెంట్ అకౌంట్స్ కావాలో లేకపోతే సేవింగ్స్ అకౌంట్ కావాలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ డాక్యుమెంటేషన్ అంతా పక్కాగా, కేవైసీ అంటే నో your customer, వాళ్ళ డాక్యుమెంటేషన్ అంతా పక్కాగా తీసుకొని మీరు ప్రాసెస్ చేయడం అనమాట. ఈ జాబ్ అనేది ఇదే కంప్లీట్గా ఉంటుంది. ఈ జాబ్ అంతా ఎలా ఉంటుందంటే మీరు మాట్లాడే దాన్ని బట్టే ఉంటుంది. ఓకే, అంతేగాని బాగా విపరీతంగా కష్టపడటం అని అంటూ ఏమి జరగదు. అలా కష్టం లేకుండా కూడా ఏమీ ఉండదు, అన్నీ ఉంటాయి. ఇక ఈ జాబ్ ఏంటంటే మినిమం వాల్యూమ్ బిజినెస్ అనేది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది bank. ఎందుకంటే శాలరీ స్ట్రక్చర్ కూడా బెస్ట్ శాలరీ స్ట్రక్చర్లో ఉంటుంది.
వీటితో పాటు ఈ అకౌంట్స్, కరెంట్ అకౌంట్స్ కానీ సేవింగ్స్ అకౌంట్స్ కానీ, వీటితో పాటు ఇన్సూరెన్స్ కానీ, గోల్డ్ కానీ, లాకర్ కానీ, ఫిక్స్డ్ డిపాజిట్స్, అసెట్స్ ప్రోడక్ట్స్ అని ఇలా అవి కూడా ఉంటాయి. వాటిని కూడా మీరు సేల్ చేయాలి. అంటే కస్టమర్స్ ఏవైతే ఏవి అడిగితే ఇవి వాటికి సంబంధించి వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మీరే అర్థం చేసుకొని వాళ్ళ ఇన్కమ్ లెవెల్స్కి తగ్గట్టు వాళ్ళ ప్రాఫిట్స్ తగ్గట్టు మీరే ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామనుకుంటే వాళ్ళ ఇన్కమ్ లెవెల్స్ వాళ్ళు చేసే అమౌంట్ని బట్టి ఆ టర్మ్ ఎన్ని సంవత్సరాలు పెట్టాలి, ఏ ఏ ప్లాన్ ప్రకారం పెట్టాలని చేసి ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. గోల్డ్ అనుకోండి, గోల్డ్కి సంబంధించిన లోన్కి ఎలా, దానికి ఏ రిక్వైర్మెంట్స్ కావాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇలా ప్రతి దాని గురించి మీరు బ్యాంకింగ్ ప్రోడక్ట్స్ అన్నిటి గురించి నాలెడ్జ్ అనేది తెలుసుకోవాలి. ఎలా నాలెడ్జ్ ఎలా వస్తుందంటే మీకు ఆల్రెడీ 2.5 months training ఉంటుంది, దాదాపు 3 months training ఉంటుంది. ఆ ట్రైనింగ్లో మీరు పర్ఫెక్ట్ అయిపోతారు 100%, there is no doubt. Okay, తర్వాత మీరు జాబ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు మీకు ఇంకొకళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, మీరే మీ అంతటి మీరే అలుగుపోతారు. ఇకపోతే జాబ్ అనేది ఇలా ఉంటుంది. కోల్డ్ కాలింగ్ అంటే జాబ్ రిక్వైర్మెంట్స్ చూసుకుంటే కోల్డ్ కాలింగ్ అంటారు. ఆల్రెడీ చెప్పా కదా, మీరు వెళ్ళి కస్టమర్స్ని కానీ లేకపోతే ఆ కంపెనీస్ కానీ లేకపోతే ఆ సొసైటీస్ని కానీ మీరైనా కలవాలి, లేకపోతే వాళ్ళని bank అయినా పిలిపించాలి. So KYC included, know your customer అని చెప్పేసి ఇంక్లూడ్గా ఉంటుంది, అది లేకుండా ఏది జరగదు. ఓకే, మీకు ఆల్రెడీ చెప్పా కదా, understanding customers occupation and needs, వాళ్ళ అవసరాలకు తగ్గట్టు మీరు వాళ్ళ వ్యాపారానికి లేకపోతే వాళ్ళ ప్రొఫెషన్కి తగ్గట్టు వాళ్ళ అవసరాలకు తగ్గట్టు మీరు అర్థం చేసుకొని వాళ్ళ ప్రోడక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేకపోతే ఇంట్రడ్యూస్ చేయాలి. ఓకే, ఇలా ఉంటుంది జాబ్ అనేది. దీనికి రిక్రూట్మెంట్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఇంటర్వ్యూ రౌండ్స్ ఉంటాయి. ఆ ఇంటర్వ్యూ రౌండ్స్లో సెలెక్ట్ అయితే ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ చెప్పే కదా 2.5 months minimum ఉంటుంది. 1 month ఏమో క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంటుంది బెంగళూరులో. తర్వాత ఏదైతే మీ 1 month అయిపోయిన తర్వాత ఏదైతే బ్రాంచ్ లొకేషన్ మీరు తీసుకుంటారో ఆ బ్రాంచ్లో మళ్ళీ 45 days internship programme ఉంటుంది. అంటే మీకు ఆ 45 డేస్కి కొంత స్టైఫండ్ వస్తుంది. స్టైఫండ్ ఎంత వస్తుందంటే 8,000 to 10,000 లోపు వస్తుంది స్టైఫండ్. తర్వాత శాలరీ బాగా బాగా స్టార్ట్ అవుతుంది, స్టైఫండ్ అలా వస్తుంది. ఆ 45 days training అయిపోయిన తర్వాత అదే బ్యాంక్లో జాబ్ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే మీకు అంత ముందు చెప్పిన వీడియోస్లో అలాగే దీనికి కూడా ట్రైనింగ్ ఫీ ఉంటుంది. చెప్పా కదా, ఏ కార్పొరేట్ బ్యాంకు మనకి జాబ్ అనేది వాళ్ళు రిస్క్ తీసుకొని ఫ్రీగా ప్రొవైడ్ చేయరు, ఎందుకంటే కమర్షియల్ బ్యాంక్స్ కాబట్టి కమర్షియల్గానే ఉంటాయి. దీనికి ట్రైనింగ్ ఫీ ఉంటుంది. దానికన్నా ముందు ఏంటంటే మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలంటే మీకు ఒక ఎలిజిబిలిటీ ఉండాలి. ఎలిజిబిలిటీ ఏంటంటే ఇక్కడ చూడండి, ఏజ్ 26 years లోపు ఉండాలి, గ్రాడ్యుయేషన్ కానీ కంప్లీట్ చేసి ఉండాలి, పీజీ ఉంటే ఇంకా బెటర్ అనమాట. పోస్ట్ గ్రాడ్యుయేషన్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా క్యాల్కులేట్ చేస్తారు, దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేయాలి. దాని తర్వాత మీ క్వాలిఫికేషన్ అనేది 14, 15, 16లో పాస్డ్ అవుట్ అయి ఉండాలన్నమాట. అంటే అంతకుముందు అయిన వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఓకే, తర్వాత మీరు అంతకుముందు ఈ బ్యాంక్లో వర్క్ చేసి ఉండకూడదు, 6 months లోపు ఇంటర్వ్యూ కూడా అటెండ్ చేసి ఉండకూడదు. ఓకే, అంటే ఒక ఈ బ్యాంకే కాదు, ఐఎన్జీ వైశ్య బ్యాంక్లో కూడా వర్క్ చేసి ఉండకూడదు, దానికి కూడా అటెండ్ అయ్యి ఉండకూడదు. ఐఎన్జీ వైశ్య బ్యాంక్ తెలుసు కదా, ఇప్పుడు కోటాక్ మహీంద్రా బ్యాంక్లో కలిసిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మీ పేరెంట్స్ కానీ మీ బ్రదర్స్, సిస్టర్స్ లేకపోతే చిల్డ్రన్ ఎవరైనా సరే ఈ బ్యాంక్లో వర్క్ చేస్తూ ఉండకూడదు. ఓకే, ఇది ఎలిజిబిలిటీ. ఈ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే ఇంటర్వ్యూకి ప్రాసెస్ చేస్తారు. ఇంటర్వ్యూలో ఒక 2 రౌండ్స్ 3 రౌండ్స్ ఉంటాయి. దాంట్లో సెలెక్ట్ అయితే ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ కోర్స్ ఫీ దీనికి కూడా ఉంటుంది, ఆ వీడియోస్లో చెప్పినట్టు. దీనికి ఎంత ఉంటుందంటే 34,000 ట్రైనింగ్ ఫీ ఉంటుంది. ఓకే, ఆ ట్రైనింగ్ ఫీ పే చేసుకోవాలి మనమే. శాలరీ మాత్రం మీరు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత 1.8 lakh నుంచి 2 lakhs వరకు శాలరీ అనేది ఉంటుంది. ఈ శాలరీ డిఫరెన్స్ ఏంటంటే మీరు నాన్ మెట్రో లొకేషన్ అంటే మీ హోమ్ లొకేషన్ లాంటివి తీసుకుంటే శాలరీ తక్కువగానే ఉంటుంది. మీరు మెట్రో సిటీ అంటే మన తెలుగు వాళ్ళకి హైదరాబాద్ కాబట్టి అలాంటి మెట్రో సిటీ తీసుకుంటే చూడండి ఇక్కడ 2.2 lakhs per annum రావడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్ ఇదే అని కాదు, కొంచెం తక్కువ రావచ్చు, అది అలాగైనా రావచ్చు. ఓకే, వీటితో పాటు మీకు ఈ శాలరీతో పాటు ఇన్సెంటివ్స్ ఉంటాయి, PF ఉంటుంది, gratuity, mediclaim, insurance as per policy అన్నీ ఉంటాయి, అన్నీ కవర్ అయిపోతాయి. ఎందుకంటే ఇది permanent job and on roll job కాబట్టి ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ లాగే ఇది కూడా మీరు కష్టపడాల్సింది ఉంటుంది అంతే. మిగిలిందంతా యాజ్ పర్ బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పా కదా సాలియంట్ ఫీచర్స్ అని చెప్పేసి. ఇక్కడ చూసుకుంటే 1 month training ఉంటుంది బెంగళూరులో, వడోదర, ఈ గ్రేటర్ నోయిడా, ఇవన్నీ నార్త్ వాళ్ళకి మనం హ్యాపీగా బెంగళూరులో చేసుకోవచ్చు. Next candidate first 1 month training కూడా మీకు స్టైఫండ్ వస్తుంది ఆ బ్యాంక్లో. ఆ ట్రైనింగ్ ఫీ, ఆ శాలరీ అనేది, ఆ స్టాఫ్ స్టైఫండ్ అనేది మీకు ఫస్ట్ మంత్ శాలరీతో యాడ్ అయ్యి వస్తుంది. నెక్స్ట్ 45 days, ఇక్కడ చూడండి 45 days internship designated బ్రాంచ్లో ట్రైనింగ్ ఉంటుంది 45 days. ఈ ట్రైనింగ్కి సంబంధించి కూడా మీకు స్టైఫండ్ వస్తుంది. ఇక్కడ నేను ఇంకా 8,000 చెప్పాను, 9,000 స్టైఫండ్ వస్తుంది, inclusive PF, every month PF ఉంటుంది మళ్ళీ. ఓకే, ఇకపోతే 34,000 ట్రైనింగ్ ఫీ ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకుని మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇదంతా బాగానే ఉంది. ఇక్కడ కొన్ని మేజర్ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇంతకుముందు చెప్పిన వీడియోస్కి ఇప్పుడు చెప్పబోయే వీడియోకి తేడా ఏంటంటే, ఇంతకుముందు చెప్పిన వీడియోస్లో మీరు ఫీ అనేది ముందుగా పే చేయాలి. అంటే ఏంటంటే ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయ్యే ముందే మీరు డీడీ రూపంలో కానీ లేకపోతే డైరెక్ట్గా అమౌంట్ రూపంలో కానీ ట్రైనింగ్ ఫీ అనేది పే చేయాలి. ఇక్కడ దీనికి అవసరం లేదు. ఈ రిక్రూట్మెంట్ అంతా డిఫరెంట్, కంప్లీట్గా డిఫరెంట్ వాటితో పోలిస్తే. ముందుగానే చెప్పా కదా, దీనికి అప్లికేషన్ ఫీ ఉండదు, ఒక్క రూపాయి కూడా ఎవరికి పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ ట్రైనింగ్ ఫీ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఓకే, కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, మనం 34,000 రెడీ చేసుకోవాలి ఎలా అని కొంచెం స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అలా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు సెలెక్ట్ అయితే చాలు. సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్కి వెళ్ళిపోవచ్చు. ట్రైనింగ్ ఫీ అనేది బ్యాంకే పే చేస్తుంది మీ తరపున ఆ యూనివర్సిటీకి. 34,000 ట్రైనింగ్ ఫీ మొత్తం బ్యాంకే పే చేస్తుంది. మీరు ఇంటర్వ్యూకు కానీ, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్కి వెళ్ళటానికి కానీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఫ్రీగా మీకు ఎలిజిబిలిటీ ఉంటే డైరెక్ట్గా ఈ జాబ్లో జాయిన్ అయిపోవచ్చు. మీకు పర్ఫార్మెన్స్ కరెక్ట్గా ఇంటర్వ్యూలో ఇస్తే. తర్వాత ఇంటర్వ్యూ రౌండ్స్ కూడా 1 or 2 రౌండ్సే ఉంటాయి. అది కూడా మీ కమ్యూనికేషన్ బట్టి ఉంటుంది. మీ కమ్యూనికేషన్ బాగా ఉంటే 1 రౌండ్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా బస్ శాలరీ స్ట్రక్చర్ ఆల్రెడీ చెప్పా కదా, మీరు హ్యాపీగా 2.2 lakh వరకు తీసుకోవచ్చు. మన దగ్గర నుంచి ఆ ట్రైనింగ్ ఫీ అనేది మనకి శాలరీ స్టార్ట్ అవుతుంది కదా, 2.5 months training అయిపోయిన తర్వాత ఎవ్రీ మంత్ మనకు వచ్చే శాలరీలో నుంచి ఇక్కడ చూడండి 1630 రూపీస్ అనేది 24 months deduct చేసుకుంటుంది. ఎవ్రీ మంత్ ఈఎంఐల రూపంలో ప్రతి నెల 1630 రూపాయలు ఆ ట్రైనింగ్ ఫీ రూపంలో డిడక్ట్ చేసుకుంటుంది. అంటే మనకి అంత శాలరీ వస్తున్నప్పుడు మనం ఒక్క రూపాయి కూడా మనం ట్రైనింగ్ ఫీ రూపంలో ఎవరికి పే చేయనప్పుడు హ్యాపీగా మన శాలరీలో నుంచి కట్ అవుతుందంటే మనకి ఇంకా హ్యాపీ కదా, ముందుగా పే చేయకుండా. సో దీనికి ఏంటంటే bank మీ మీద 34,000 ఇన్వెస్ట్ చేస్తుంది. 34,000 ఇన్వెస్ట్ చేస్తూ మళ్ళీ మీకు స్టైఫండ్ ఇస్తూ దాదాపు చాలా ఇన్వెస్ట్ చేస్తుంది. కాబట్టి మీరు అట్లీస్ట్ కొన్నాళ్ళ పాటు ఆ బ్యాంక్లో వర్క్ చేయాలని చెప్పేసి కమిట్మెంట్ ఇవ్వాలి. ఓకే, ఆ కమిట్మెంట్ ఇస్తేనే ఇలా వీలు కుదురుతుంది. ఆ కమిట్మెంట్ ఎన్నాళ్ళు అంటే 2 years ఉంటుంది. 2 years అంటే మ్యాక్సిమం మీరు ఎంత లేదనుకున్నా 1 year చేసుకున్నా కూడా దాదాపు చాలా అయిపోతుంది. ఇన్ కేస్ మీకు ఏమైనా బెటర్ ఆపర్చునిటీ, బెస్ట్ ఆపర్చునిటీ వస్తే అప్పుడు ఒకవేళ కంపెనీ లీవ్ అవ్వాలనుకున్నా కూడా మీరు మిగిలిన ట్రైనింగ్ ఫీ అనేది వాళ్ళకి అమౌంట్ రూపంలో పే చేస్తే ఆ కమిట్మెంట్ అనేది కంప్లీట్. అయితే చాలామంది సేల్స్లో జాబ్ కదా అని ఆలోచిస్తారు. సేల్స్ జాబ్కు ఉన్నంత కెరీర్ గ్రోత్ ఏ జాబ్కి లేదు. కమర్షియల్ బ్యాంక్స్ ఏ తీసుకున్నా సరే ఉన్న బ్రాంచ్లకి మేనేజర్గా ఉండేవాళ్ళు 60 to 70% sales నుంచి మట్టుకు వచ్చిన వాళ్ళే ఉంటారు.
బ్రాంచ్ ఆపరేషన్స్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే సేల్స్ నుంచి వచ్చిన వాళ్ళకే అన్ని రకాల ప్రోడక్ట్స్ గురించి పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అండ్ అన్ని రకాల మనుషుల్ని, అన్ని రకాల పీపుల్ని వాళ్ళు కలిసి ఉంటారు. వాళ్ళ అన్ని మైండ్ సెట్స్ వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటే బాగా అవగాహన ఉంటాయి. కాబట్టే సేల్స్ నుంచి వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. కాకుండా బయట కంపెనీలకి హెచ్ఆర్లుగా వెళ్ళాలనుకున్నా కూడా సేల్స్ నుంచి వచ్చితే వాళ్ళకి మంచి ప్రిఫరెన్స్ ఉంటుంది. ఓకే, అంతేగాని సేల్స్ ఫీల్డ్ ఇలా ఆలోచించద్దు. సరే కదా, బయట ఉద్యోగాల పరిస్థితి బాగలేదు, చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ట్రంప్ ఎఫెక్ట్ ఇంకా బాగా కొడుతుంది మనకి. ఎలా అంటే కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా, చాలా IT companies మన ఇండియన్స్ని, మన హైదరాబాద్లో కూడా చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్నారు. కాబట్టి చాలామంది అనుకున్నట్లు వయసులో ఉన్నప్పుడు, ఏజ్ ఎలిజిబిలిటీ కరెక్ట్గా ఉన్నప్పుడేమో ఈ జాబ్ నేను చేయలేను, నేను చేయను అనుకొని, తర్వాత ఏజ్ అయిపోయిన తర్వాత దానికన్నా తక్కువ జాబ్ అయినా చేస్తాను సార్ అనుకుని వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పరిస్థితులు తెచ్చుకోవద్దు. మీకు ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు ఒక అటెంప్ట్ అనేది చేయండి. ప్రయత్నం చేయకుండా ఏది ఉండదు, ఏది రాదు కదా. మనం కెరీర్ గ్రోత్ కావాలంటే ఒక స్ట్రాంగ్ ట్రయల్ అనేది చేయాలి. చెప్పడానికి అసిస్టెంట్ యాక్విజిషన్ మేనేజర్ చెప్పడానికి అండ్ జాబ్ చేయడానికి కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. చాలా ఈజీ వేలో ఉంది. మనకి every second Saturday, fourth Saturday holidays ఉంటాయి. వాటితో పాటు ఫెస్టివల్స్కి హాలిడేస్ ఉంటాయి. మనకి ఇండివిజువల్గా పెట్టుకోవడానికి లీవ్స్ ఉంటాయి. IT jobs కూడా ఇప్పుడు తీసి చాలా డేంజర్ జోన్లో ఉన్నాయి కాబట్టి మనకి ఈ జాబ్ మాత్రం మంచి ఆకలితో ఉన్న వాళ్ళకి పరమాణ భోజనం పెట్టినట్లే. ఓకే, చాలా మంచి జాబ్. మీకు ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం ఎవ్వరూ లేట్ చేయొద్దు. వేకెన్సీస్ కూడా తక్కువగానే ఉన్నాయి. ఎవరైతే కమ్యూనికేషన్ బాగుంది, నేను ట్రై చేద్దాం, నేను కష్టపడదాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ అయిపోవచ్చు. నేను మీ ప్రొఫైల్ని ప్రాసెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అండ్ ఈ రిక్రూట్మెంట్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, ఏవైనా సరే, ఏ సందేహాలు ఉన్నా సరే తీర్చడానికి నేను రెడీగా ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ మీద ప్రెస్ చేసి ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా సరే షేర్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ కామెంట్ బాక్స్లో టైప్ చేసి పంపించండి, నేను రెస్పాండ్ అవుతాను. Okay friends, thank you.